హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్న టెంపుల్ వచ్చేసి వీజినాథేశ్వరర్ దేవాలయం తిరువిజమలైలో తిరువారూర్లో ఉంది. వీజినాథేశ్వరర్ ఆలయం తిరువిజమలై శివునికి అంకితం చేయబడిన పురాతన ఆలయం. తిరువిజమలై భారతదేశంలో తమిళనాడులోని తిరువారూర్ జిల్లా కుండవాసిల్ తాలూకాలో ఒక రెవెన్యూ గ్రామం. ఇక్కడ మెయిన్ టెంపుల్ వీజినాథేశ్వరర్ శివునికి అతని భార్య సుందర కుషుంబాకై ఈ ఆలయం ఉత్సవ దైవం కళ్యాణ సుందరేశ్వరుడు. ఈ ఆలయంలో పవిత్ర వృక్షం వహి మరియు ఆలయంలోని పవిత్ర జలం విష్ణు తీర్థం. ఈ ఆలయం యొక్క ఆగమం లేదా పూజను కమనీయం అంటారు. ఈ ఆలయంలో ఈ ప్రాంతంలో దాదాపు 1000 నుంచి 2000 సంవత్సరాలు పురాతనమైనది. ధ్వజస్తంభానికి సమీపంలో ధ్వజస్తంభ అనే శివలింగం కూడా ఉంది. ఆలయం సముదాయంలో కళ్యాణ మండపంలో మహామండపంలో ముప్పిలేశ్వర స్వామి అనే అరుదైన దైవం కూడా ఉంది. భక్తులు మరియు యాత్రికులు వివాహ చర్చల్లో తక్షణ ఆటంకాలు తొలగిపోవాలని మరియు సంతానం విజయవంతం కావాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తారు. వారు ప్రార్థన అర్చకులు అభిషేకం కృతజ్ఞతలు తెలుపుతారు మరియు మాతృదేవత మరియు శివుడికి బట్టలు సమర్పిస్తారు. కాంతాయిని అనే మహర్షి మరియు అతని భార్య సుమంగళి సంతానం లేనివారు కాబట్టి వారికి జన్మించిన పార్వతిని సంతోషపెట్టే తపస్సు చేశారు. ఆమెకు కాంతాయిని అనే పేరు పెట్టారు మరియు చాలా చిన్న వయసు నుంచి ఆమె శివుని వివాహం చేసుకోవాలని శివుడు వరుడు రూపాన్ని ధరించాడు. కొంత ఆలస్యమైన కాంతాయిని ఆట పట్టించడానికి వధువు కనిపించడం లేదని తాను ఎప్పటికీ కాశీ బయలుదేరబోతున్నానని శివుడు ఒక ప్రకటన చేస్తాడు. కొద్దిసేపటికే కాంతాయిని బయటికి వచ్చి మరియు పెళ్లి మండపాన్ని పోలి ఉండే గర్భగుడిలో వివాహం జరుగుతుంది. శివునికి వివాహంతో ఆలయానికి అనుబంధం ఉందని ప్రవేశ స్తంభాలు దక్షిణ భారతీయ సాంప్రదాయ వివాహాలతో శుభ సందర్భాల్లో ఉపయోగించే అరటి కాడలు ఆకారంలో ఉంటాయి. లోపల గోపురం ఇంద్రుడు నడిచే రథం వలె ఉంటుంది మరియు శివుడు వరుడు రథాల్లో కూర్చుంటాడు. విశేషం ఏమిటంటే ఇక్కడ దక్షిణమూర్తి పాదాలు క్రింద మలయలగన్ లేదు. ఆలయ ధ్వజస్తంభం సమీపంలో ప్రత్యేక శివలింగం ఉంటుంది. దీనిని తిరువిల మలనాథర్ అని పిలుస్తారు. గర్భాలయానికి ఒకవైపు భూగర్భంలో ఉన్న నందికి ప్రత్యేక మందిరం కూడా ఉంది. ఈ నందిని పాతాళ నంది అంటారు. గర్భగృహం యొక్క పడమర గోడపై ఓ రంధ్రం ఉంటుంది. దాని ద్వారా ప్రతిరోజు ఒక చిలుక శివుణ్ణి ఆరాధించడానికి వస్తుందని చెప్తారు. స్పష్టంగా ఇది వందల సంవత్సరాలుగా జరుగుతుంది. నవగ్రహ మందిరం లేదు. ఇది చాలా పురాతనమైన ఆలయం అని సూచిస్తుంది. అయితే ఆలయ ప్రధాన స్థాయికి 9 మెట్లు ఉంటాయి. వీటిని నవగ్రహాలుగా భావిస్తారు. ఈ ఆలయం వ్యాపారంలో విజయం సాధించాలనుకున్నవారు మరియు స్థల పురాణం కారణంగా వివాహం చేసుకోవాలనుకున్న వారికి ప్రార్థనా స్థలం. గర్భగుడిలో ఈ ఆలయంలో స్వామివారు వివాహ రూపంలో దర్శనమివ్వడం విశేషం. జార్జియన్ క్యాలెండర్ మరియు హిందూ సాంప్రదాయ క్యాలెండర్ ప్రకారం ఈ ఆలయం యొక్క పండుగలు ఫిబ్రవరి, మార్చిలో శివరాత్రి, వైకుంఠ ఏకాదశి రోజున, అమావాస్య మరియు పౌర్ణమి, కొత్త సంవత్సరం రోజున ఈ పండుగలు జరుపుకుంటారు.